హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు ఒక మంచి వీడియోని చూడబోతున్నాము. ఈ వీడియో ద్వారా మీకు తెలియని విషయాలు చాలా తెలుసుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి ముందు ఒక విషయం మీతో చెప్తా. ఇంతకుముందు చాలామంది అడుగుతూ ఉండేవాళ్ళండి యూట్యూబ్ గురించి. యూట్యూబ్లో వీడియోస్ పెడితే ల్యాక్స్లో సంపాదించవచ్చా, థౌజండ్స్లో సంపాదించవచ్చా అని ఇలా అడుగుతూ ఉంటారు. అవన్నీ ఉత్తమ మాటలేనండి. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవచ్చు, అందులో ప్రాబ్లమే లేదు. ఎంతమంది అయినా స్టార్ట్ చేసి సంపాదించుకోవచ్చు. సంపాదన అనేది ఎలా వస్తుందంటే మనం హార్డ్ వర్క్ చేస్తేనే చాలదండి, దాంతోపాటు కొంచెం లక్ అనేది కూడా ఉండాలి. యూట్యూబ్లో ఉంటే కనుక మనం పాపులర్ అవ్వచ్చు. కొంతమంది మామూలు వీడియోసే పెడుతూ ఉంటారు, అతి తక్కువ కాలంలోనే బాగా ఫేమస్ అవుతారు, మంచిగా కూడా ఎర్న్ చేసుకుంటారు. కొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా వాళ్ళు పాపులర్ అవ్వలేరు, మనీని సంపాదించలేరండి. ఇప్పుడు చూసారంటే నాకు ఒక వీడియో వన్ ల్యాక్ వ్యూస్ పోయింది. అయితే ఏమంటే అప్పుడు అందరూ ఏమనుకుంటారు, వన్ ల్యాక్ వ్యూస్ పోయింది చాలా మనీ వచ్చి ఉంటుంది అనుకుంటారు. లేదండి, మనకి మానిటైజేషన్ అవ్వలేదు. వన్ ల్యాక్ వ్యూస్ వచ్చినా కూడా వేస్ట్ అనమాట. మానిటైజేషన్ అయితే ఏదో కొంత వచ్చింది. అలానే వన్ ల్యాక్ వ్యూస్ వస్తే మనీ ఎక్కువ వచ్చిందని కూడా మనం అనుకోలేము. కొన్ని వీడియోస్ తక్కువ వ్యూస్ వచ్చినా కూడా మనీ వేస్తారు, కొన్ని వీడియోస్ ఎక్కువ వ్యూస్ వచ్చినా కూడా మనీ పడదండి దానికి. ఇలా ఉంటుంది అనమాట యూట్యూబ్లో. అలానే ఎవరు ఎక్కువగా సంపాదించుకోగలరంటే ప్రతిరోజు వీడియోస్ పెడతారు వాళ్ళు. ట్వంటీ నుంచి thirty thousand, fifty thousand, one lakh ఇలా వ్యూస్ పోతూ ఉంటుంది. ట్వంటీ థౌజండ్ పైనే పోవాలి ప్రతిరోజు. అప్పుడు వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్, థర్టీ అలా సంపాదించుకోగలరు, ఫిఫ్టీ లోపు సంపాదించుకోగలరు వ్యూస్ని బట్టి అనమాట. ఈ ట్వంటీ రేంజ్లో పోయిందనుకోండి, ఓ ట్వంటీ థౌజండ్ పైనే సంపాదించుకోగలరు. రోజుకు thousand views, two thousand views పోతుంది చూసారా, వాళ్ళకి మనీ రాదు. ఒక్కోసారి ఏమవుతుందంటే ఫోర్ మంత్స్కి, ఫైవ్ మంత్స్కి ఇలా కూడా పడుతూ ఉంటుంది అనమాట. హండ్రెడ్ డాలర్స్ అయితేనే యూట్యూబ్లో మనీ వేస్తారు. అలానే హండ్రెడ్ డాలర్స్ అయి అవ్వగానే మనీ వేయరు. నెక్స్ట్ మంత్కి వీళ్ళ దగ్గర ఏమన్నా ఉన్నాయా డాలర్స్ అని చూస్తారు, చూసేసి ఆపేస్తారు. ఆపేసి నెక్స్ట్ మంత్కి కూడా పోగైతే అప్పుడు కొంచెం పోగవ్వాలి, అప్పుడే ఈ హండ్రెడ్ డాలర్స్ని వేస్తారు, లేకపోతే వెయ్యరండి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది యూట్యూబ్లో. కొంతమంది అనుకుంటారు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే చాలు మనీ సంపాదించేస్తారు అనుకుంటారు. అదంతా అపోహ అండి. మంచిగా చెప్పాను కదా, రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి. లేదు వీక్లీ వన్స్ పెడతారు ఒక్కొక్కళ్ళు, వాళ్ళకి వచ్చి ల్యాక్స్లో వ్యూస్ పోతుంది. వాళ్ళు చాలా ఫేమస్ అయిన పర్సనాలిటీగా ఉంటారు. అంటే సెలబ్రిటీసు, సినీ యాక్టర్స్, అలానే టీవీ ఆర్టిస్టులు వీళ్ళందరూ పెడతారు, పాపులర్గా ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా వ్యూస్ వస్తుంది అనమాట. మామూలుగా సామాన్యులు మనలాంటి వాళ్ళకి రావాలంటే కష్టమేనండి ఈ మధ్యకాలంలో. అప్పట్లో యూట్యూబ్ స్టార్టింగ్లో పెట్టిన వాళ్ళకి బాగా వచ్చింది మనీ. వాళ్ళు అంటే తక్కువ మంది కదా యూట్యూబర్స్, తొందరగా వాళ్ళకి అన్నీ జరిగినాయి, మనీ కూడా బాగా సంపాదించుకున్నారు. ఇప్పుడు వచ్చి ప్రతి ఇంట్లో ఒక యూట్యూబర్ ఉన్నారు కదా, అందువలన కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇందులో ఎవరికి లక్ ఉందో వాళ్ళే మంచిగా సంపాదించుకోగలరు. వారానికి రెండు వీడియోలు మూడు వీడియోలు పెట్టే వాళ్ళకి అంతగా మనీ రాదు, వ్యూస్ కూడా తక్కువగా పోతే రాదండి. అదే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఒకళ్ళైతే టూ థౌజండ్ ట్వంటీ వన్లో పెట్టారంటండి. ఆవిడ ఫస్ట్ పేమెంట్ తొందరగానే తీసుకున్నారంట, సెకండ్ పేమెంట్ ఇంతవరకు తీసుకోలేదంట. అప్పుడు మీరు ఆలోచించండి, అలా ఉంటుంది అనమాట. మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోండి. ఇప్పుడు కొంతమంది ఖాళీగా ఉంటారు, ఏం చేయకుండా, ఏం చేయాలి మనం ఏదన్నా చేసి సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసుకోండి, మంచిగా ప్లాన్ చేసుకోండి, పెట్టుకోండి, ఓపిక ఉంటే సంపాదించుకోవచ్చు. సరేనా? నేను వీడియోస్ ఈ మధ్య పెట్టడం లేదు కదా, నాకు ఇప్పుడు వచ్చి జీరో వ్యూస్ అండి నా ఛానల్లో. ఏమంటే నాకు బ్యాక్ పెయిన్, కూర్చోలేను, కొంచెం హెల్త్ బాగుండలా, సరే ఒక వీడియో అన్న తీసి పెడదామని కష్టపడి కూర్చొని చేస్తున్నా. సపోర్ట్ చేయండి, సరేనా? ఇది అందరికీ తెలియదు, వీళ్ళు ఏందో యూట్యూబ్ స్టార్ట్ చేశారు బాగా సంపాదించుకుంటున్నారు అని అనుకుంటారు. అలా ఏమీ లేదండి. ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఇప్పుడు హెల్త్ బాగోలేకపోయినా కూర్చొని ఒకళ్ళు చేస్తున్నారంటే ఏమన్నా వస్తే వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది అనే కదా. ఆ విషయాలన్నీ చూసే వాళ్ళందరికీ తెలియదు. వీళ్ళేదో యూట్యూబ్ పెట్టారు సంపాదిస్తున్నారు అనుకుంటారు. అలా కాదు, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో వాళ్ళకే తెలుస్తాయి. సరేనండి. ఇప్పుడు నేను ఒక వీడియో మీకు చెప్పబోతున్నా కొన్ని విషయాలు. మన ఇల్లు సుభిక్షంగా ఎప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో ఉంటూ కలకలలాడుతూ డబ్బు నిలుస్తూ ఉండాలంటే నేను చెప్పే ఇప్పుడు ఈ టిప్స్ మీరు ఫాలో చేయండి. తప్పకుండా మీరే చెప్తారు, మీరు చెప్పినట్లు చేసాము నిజంగానే మాకు బాగుందండి అని మీరు కింద చెప్తారు, కమెంట్స్లో పెడతారు. సరేనా? ఫాలో చేయండి. లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో నిలవాలి, మన ఎప్పుడు డబ్బు కొదవ లేకుండా ఉండాలి, మంచిగా ఫ్యామిలీ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు బాగుండాలంటే ఈ టిప్స్ ఫాలో చేయండి, చెప్తాను. ఏమంటే నెంబర్ వన్, లేడీస్ ఎప్పుడైనా సరే పొద్దున్నే లేవగానే ఇంటి ముందు కళ్ళాపు చల్లుకొని ముగ్గు పెట్టుకొని స్నానం చేసి దీపం ముట్టించాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే ఫస్ట్ పొద్దున్నే ఆరు గంటలకంత మన ఇంటి ముందు చక్కగా ముగ్గు ఉండాలండి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటారు. ఎలా ముగ్గు వేయాలంటే, కొంతమంది లేవగానే చీపురు పట్టుకొని వెళ్ళేసి చిమ్మేసి ముగ్గులేస్తూ ఉంటారు. అలాంటి తప్పు చెయ్యనే చెయ్యకూడదు. ఏమంటే ఫస్ట్ పొద్దున్నే స్నానం చేయగలిగితే చెయ్యండి, చాలా మంచిది. స్నానం చేసి ఆరు గంటలకు దీపం ముట్టించారంటే ఇంకా బ్రహ్మ ముహూర్తం అంటారు, అప్పుడు ముట్టిస్తే ఇంకా మంచిది. లేదంటే ఆరు గంటలకు ముట్టించారంటే చాలా మంచిదనమాట.
అప్పుడు లేదు మేము ఆరు గంటలకు కూడా చేయలేం బిజీ అనుకుంటే మీరు చక్కగా బ్రష్ చేసుకోండి, ఫేస్ వాష్ చేసుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళి చిమ్మాలి. ఇంటి ముందు చిమ్ముకొని కళ్ళాపు జల్లుకొని ముగ్గు పెట్టుకోండి. ఈ ముగ్గులో కొంచెం బియ్యపిండి కలుపుకొని ముగ్గు పెట్టుకోండి. అసలు ఎందుకు ముగ్గు వేసేవాళ్ళు అంటే బియ్యపిండితోనే వేసేవాళ్ళు ఆ కాలంలో. ఎందుకంటే క్రిమి కీటకాలు ఉంటాయి కదా, అవన్నీ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అలా ఉంటాయి, వాటికి ఆహారం ఈ ముగ్గు అనేది బియ్యపిండి, సరేనా? అందుకనే అలా స్టార్ట్ చేసేవాళ్ళు. కాలక్రమేణా అది వేరేలాగైంది. కొంచెం బియ్యపిండి కలుపుకొని ముగ్గు పెట్టుకోండి, బాగుంటుంది. ఇది చేయాలి. తర్వాత స్నానం చేసి ప్రతిరోజు పొద్దున్నే దీపం ముట్టించాలి. తర్వాత ఈవినింగ్ కంపల్సరీ సిక్స్ ఓ క్లాక్కి ఫేస్ వాష్ చేసుకొని చక్కగా నీట్గా రెడీ అయ్యి దీపం ముట్టించాలి. రెండు వేల దీపాలు ముట్టించాలి. కొంతమంది నాన్ వెజ్ తిన్నామే ఎలా దీపం ముట్టించాలంటే మేము పొద్దున్నే ముట్టిస్తాం, నాన్ వెజ్ తిన్న రోజు సాయంత్రం ముట్టించామండి. కొంతమంది ముట్టించాలి కంపల్సరీ రెండు పూట్ల అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే శుభ్రంగా తలస్నానం చేస్తారు. కొంతమంది నాన్ వెజ్ తిన్న రోజు దీపం ముట్టించడం కోసం బ్రష్ చేసుకుంటారు. కొంతమంది మామూలుగా స్నానం చేసి బ్రష్ చేసుకొని కూడా దీపం ముట్టిస్తారు. మేము ముట్టించామండి, పొద్దున పూటే ముట్టిస్తాం. ఆ రోజు సండే ఈవినింగ్ ఎప్పుడు నాన్ వెజ్ తింటాం అప్పుడు ముట్టించాం అనమాట. ఇదొకటి, సరేనా? అలానే దేవుడికి ప్రతిరోజు పువ్వులు మారుస్తూ ఉండాలి. ఈరోజు పెట్టిన పువ్వులు రేపు ఉండకూడదు, తీసేయాలి, సరేనా? ఇంకొక విషయం, మీరు మనసులో లక్ష్మీదేవి అమ్మవారిని అనుకొని మీరు నిత్య దీపారాధన చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. దానికి ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక లక్ష్మీదేవి ఫోటో ఉండాలి. అది గ్రీన్ శారీ కట్టుకొని ఉండాలి. అమ్మవారు కూర్చొని ఉంటారనమాట తామర పువ్వులో, అటు ఇటు ఏనుగులు కూడా ఉంటాయి. అలాంటి ఫోటో ఏనుగులు లేకపోయినా తామర పువ్వులో కూర్చొని ఉంటారు గ్రీన్ శారీ కట్టుకొని. ఆ ఫోటో కొని పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. ప్రతిరోజు పూజ చేయండి, మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. చక్కగా నీట్గా రెడీ అయ్యి దీపాలు ముట్టించుకోండి. ఈ దీపాలు ముట్టించేటప్పుడు మన పూజ రూమో లేకపోతే షెల్ఫ్లోనో ఎందులోనో పెట్టుకుంటాం కదా, మంచి సువాసన వెదజల్లాలి. దానికి మనం ఏం చేయాలంటే మంచి వాసన వచ్చే పువ్వులు పెట్టుకోవాలి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించుకోవాలి. దీపాలకి పసుపు కుంకుమ పెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు అందులో కొంచెం గంధం జవ్వాదని అమ్ముతారు, ఆ జవ్వాదు కొంచెం కలిపి రాసేసి శుభ్రంగా దీపాలకు పూసేసి కుంకుమ పెట్టినట్లయితే మీకు ఆ వీకంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఈ జవ్వాదుకి అంత సువాసన ఇచ్చే గుణం ఉంటుంది అనమాట. అందుకని చిన్న డబ్బా ఇలా అమ్ముతారు బాటిల్లో, చాలా తక్కువ ప్రైసే ఉంటుంది. అది కొని ఇలా పెట్టండి, పసుపు కుంకుమ మంచి వాసన వచ్చింది. అలానే మీ బీరువా లాకర్లో డబ్బులు పెట్టుకున్నట్లయితే, నగలు పెట్టుకున్నట్లయితే పచ్చకర్పూరం, జవ్వాదు, లవంగాలు, యాలకులు, తర్వాత కొంచెం అక్షంతలు ఇవన్నీ కలిపేసి పెట్టుకోండి. ఓపెన్గానే ఒక బౌల్లో పెట్టుకోండి. జవ్వాదు, పచ్చకర్పూరం, యాలకులు ఇవన్నీ వేయడం వల్ల మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. వీటికి మనీని అట్రాక్ట్ చేసే తన్మ ఉంటుంది. అందుకని మన ఇంట్లో ఎప్పుడు ధనం వస్తూ ఉంటుంది అనమాట. ఇది పెట్టుకోండి, అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి. ఇలా మార్చినప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం తులసి చెట్లు వేసుకోవచ్చు, లేకపోతే పువ్వుల చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లు మొదల్లో వేసుకోవచ్చు. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, అందరు తొక్కుతూ ఉంటారు, దానివల్ల మంచిది కాదనమాట. ఇలా చేసుకోవచ్చు. చాలామంది అయితే నీళ్ళల్లో కలిపేసి ఇంట్లో నీళ్లు చల్లుకుంటారండి, మంచి వాసన వస్తుంది కదా పచ్చకర్పూరం జవ్వాదు. అందువలన అలానే ఇల్లుని శుభ్రంగా పెట్టుకోవాలి. ఇంట్లో ఎప్పుడు గొడవలు పెట్టుకోకూడదండి. పోట్లాడుతూ, అరుస్తూ, తిడుతూ ఇలా ఉన్నామనుకోండి, ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవరనమాట, నచ్చదు ఆమెకి. గొడవలు ఉన్న ఇంట్లో ఎప్పుడు lakshmi నిలవదు. ప్రశాంతంగా ఉండాలి. పూజ చేసుకున్నామా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన ఫ్యామిలీ బాగుండాలి అని అనుకోవాలి. ఇతరుల గురించి ఆలోచించకూడదు, ఇతరుల గురించి ఎక్కువగా మాట్లాడకూడదు. అలానే తిట్టుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ చేయకూడదు. ఇల్లు అనేది ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉంటుంది. అలానే నైట్ టైం ఏమంటే కొంతమంది హెల్పర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చి సామాన్ కడుగుతారులే పొద్దునే అని చెప్పేసి తిన్న కంచాలు అన్నీ అట్టట పడేసేసి సింక్లో వచ్చేస్తూ ఉంటారు. ఆ తప్పు మాత్రం చేయకండి. తిన్నగానే ఎంగిలి కంచం అలా ఉండకూడదు. ఆ పళ్ళాన్ని శుభ్రంగా ఉత్త నీళ్ళు పోసి కడిగేసి అక్కడ పెట్టేసేయండి, సరేనా? పెట్టేసి శుభ్రం చేసుకోండి అంతా, స్టవ్ని అన్నిటిని నీట్గా పెట్టుకోండి. అలానే స్టవ్ని ఖాళీగా ఉంచకూడదు, దాని మీద ఏదో ఒక పాత్ర పెట్టుకోవాలి. రెండు బర్నర్లు ఉంటాయి, కొంతమంది మూడు బర్నర్ ఎన్ని ఉన్నాయో అన్నిటి మీద ఏదన్నా ఒక పాత్రం పెట్టుకోవాలి, సరేనా? ఇలా శుభ్రంగా నీట్గా నైట్ తుడిచి నీట్గా పెట్టుకోవాలి. ఎంగిలి కంచాలు ఉండకూడదు. ఇవన్నీ కూడా మనం చేయాల్సిన పనులు అనమాట. అలానే శుక్రవారం పూట ఉప్పు కొనుక్కోండి, ఒకటో తేదీన ఉప్పు కొనిపెట్టుకోండి. లక్ష్మికి చాలా ఇష్టమైనది ఉప్పు అన్నమాట. ఉప్పు జాడీలు వేస్తే పింగాణ జాడీలో ఇంకా చాలా మంచిది. అలానే బియ్యం ఫుల్గా గాలి అయ్యే వరకు, ఉప్పు ఫుల్గా గాలి అయ్యే వరకు ఉండకూడదు. ఏ వస్తువైనా ఒక పావు వంతో అరవంతో ఉన్నప్పుడే మనం కొని పెట్టుకోవాలి. ఉప్పు అయితే అలానే పెట్టుకోవాలండి, శుభ్రం ఖాళీ అయిన తర్వాత పొయ్యకూడదు అనమాట. ఈ పద్ధతులన్నీ ఎవరైతే పాటిస్తారో వాళ్ళ ఇల్లు వచ్చి చాలా సుభిక్షంగా ఉంటుంది. ఫస్ట్ మెయిన్ వచ్చి పీస్ఫుల్గా ఉండాలి, ఇంట్లో సౌండ్లు ఉండకూడదు, సరేనా? అలానే ఎప్పుడు వాకిట్లో ముగ్గు ఉండాలి. అలానే చాలామంది ఏం చేస్తారంటే పీరియడ్ టైంలో వెళ్ళి ముగ్గులు పెడుతూ ఉంటారు. ముగ్గు కూడా లక్ష్మికి సంబంధించింది కాబట్టి అప్పటి ఆ ఫైవ్ డేస్ మీరు ముగ్గులు వేయకండి. ఫిఫ్త్ డే నుంచి తలస్నానం చేస్తే వేసుకోవచ్చు. ఆ ఫోర్ డేస్ మీరు వెళ్ళి ఇంటి ముందు కడగడం, ముగ్గులు పెట్టడం అస్సలు అంటే అస్సలు చేయకూడదు. చాలామంది చేస్తూ ఉంటారు ఈ తప్పు. ఈ ఊర్లో అయితే ఎవరన్నా ఇంట్లో డేట్ వస్తే అప్పుడు ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టుకోరండి, వదిలేస్తారు ఆ ఫోర్ డేస్, ఆ తర్వాతే పెట్టుకుంటారు. లేదు వాళ్ళు విడిగా ఉంటున్నారు, కూర్చుంటారు, విడిగా వెళ్తారు అనుకుంటే కనుక ఇంకా వేరే ఎవరైనా ముగ్గులు పెట్టుకుంటారు, చిమ్మి శుభ్రం చేసుకుంటారు. అంతేగాని ఆ వ్యక్తి ఇంట్లో ఇప్పుడు ఒక్క లేడీ ఉందనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, ఆవిడకి డేట్ అనుకోండి, ఆవిడ వెళ్ళి ఇంటి ముందు చిమ్మి ముగ్గులన్నీ పెట్టనే కూడదనమాట. ఇక్కడ పద్ధతి అది. అది నాకు తెలిసిన విషయాలు చెప్పాను. ఇలా కనుక మీరు ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే తప్పకుండా మీ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీ కటాక్షం ఉంటుంది, సుభిక్షంగా ఉంటారు. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఒక చిన్న కాయినైనా కొని పెట్టుకోండి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది. అందరి వలన కాదు కదా గోల్డ్ కొనాలంటే. అలా కొనటం వసతి లేదంటే సిల్వర్ పెట్టుకోవచ్చు, అది వసతి లేదంటే కాయిన్స్ పెట్టుకోండి, అమ్మవారికి పెట్టుకొని పూజ చేసుకోండి, సరేనా? కలసం పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి, మాకు కలసాలు పెట్టే అలవాట్లేదు, మామూలుగానే మేము పూజ చేసుకుంటాము. మీ వల్ల అయితే కొనుక్కోండి గోల్డ్ కాయిన్, లేకపోతే అయ్యో గోల్డ్ కాయిన్ కొనలేదని బాధపడకండి. కాయిన్స్ ఉంటాయి కదా, మనీ డబ్బులు రూపాయి ఐదు రూపాయలు అవి పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. పసుపు కుంకుమ పెట్టి అమ్మవారికి ఇవి పెట్టాలి అవి పెట్టాలని లేదు, ఏది పెట్టినా కూడా మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. ఎందుకంటే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను, థర్స్డే వచ్చి ఇండిపెండెన్స్ డే, ఫ్రైడే వచ్చి వరలక్ష్మి వ్రతం, అందరూ బిజీగా ఉంటారు, వీడియోస్ చూడరు చాలా వరకు, అందుకని పెడుతున్నా. నెక్స్ట్ వీక్ నుంచి యాజ్ యూజువల్గా పెట్టడానికి ట్రై చేస్తానండి, సరేనా? సపోర్ట్ చేయండి మన ఛానల్కి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.